మినకల్లు ఉపాధి హామీ పనుల్లో గోల్మాల్. ఉపాధి హామీ పనుల్లో బాలు శ్రీనివాసులు భాగోతం. ఫీల్డ్ అసిస్టెంట్గా ఉత్తర్వులు రాకుండానే చేతివాటం ప్రదర్శిస్తున్న బాలు శ్రీనివాసులు. ఫోటోలు ఒకరివి, పేర్లు మరొకరివి. ఇష్టానుసారంగా మస్టర్లు. ఉన్నతాధికారులు పరిశీలిస్తే బిస్తుపోయే నిజాలు బయటకి. గ్రామాలలో పేద ప్రజలకు ఉపాధి కల్పించటమే ధ్యేయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలు కావట్లేదు. కూలీలకు 100 రోజులు పని కల్పించడమే లక్ష్యంగా అడుగు వేయాల్సి ఉంది. పనిలో కొంతమంది అవగాహన లేని కూలీలను ఆసరాగా చేసుకుని చేతివాటం ప్రదర్శిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్గా ఉత్తర్వులు రాకుండానే పనులను పర్యవేక్షిస్తున్న బాలు శ్రీనివాసులు అప్పుడే చేతివాటం శృతిమించిపోతోంది. పనికి రాకుండానే మస్టర్లు వేయటం, వేసిన మస్టర్లో ఫోటోలు ఒకరివి, పేర్లు మరొకరివి నమోదు చేసి సొమ్ము చేసుకుంటున్నారు. నమోదు చేసిన మస్టర్లలో తమ కుటుంబానికి చెందిన పేర్లను నమోదు చేసి ఫోటోలు మాత్రం వేరొకరివి చేర్చి అటు అధికారులను, గ్రామస్తులను బొరిడీ కొట్టిస్తున్నారు. ఇలా ఎన్ని పనులకు సంబంధించి వేశారో లెక్క తేలాలంటే జిల్లా కలెక్టర్ ఆనంద్ స్పందించి ఇతను చేసిన పనులపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు బయటకు వస్తాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.